హలో అండి, రాజుగాడు వచ్చాడు వంటగదిలోకి, వాడికి ఆకలేస్తున్నట్టుంది.
3A Pro is the one
ఏంటంటే చపాతీ పెడతానండి నైట్ టైము. ఇంకా వాడు వచ్చి చూస్తున్నాడు, ఇంకా మా అమ్మ చేయలేదేంటా అనేసి. టైం 8:30 దాటింది, 9 అవ్వొస్తుంది.
3A and the 3A
నాకు జనాలు వచ్చి బయట తెలిసిన వాళ్ళు కొంచెం మాట్లాడుతూ ఉండేసరికి ఇంకా లేట్ అయిపోయింది అనమాట.
a lot of difference in
ఏమ్మా చపాతీ తింటావా? ఇదిగోండి పిండి అంతా కూడా రెడీ చేసుకుని పెట్టుకున్నాను. ఇదిగో చూడు, పిండి రెడీ చేసుకున్నా కదా, ఉట్టి పిండి తినవలే నువ్వు. ఇదిగో చూడు ప్రూఫ్ నీకు. ఏచి ఉట్టి పిండి ఎప్పుడు తింటారా నేర్చుకున్నావురా గాడిది? తినవుకమ్మా, వద్దు, కడుపులో నొప్పి వస్తుంది. నువ్వు కూర్చొని ఇంకా గబగబా గబగబా చేసేస్తా, సరేనా? చూడండి వాసనలు ఎలా చూస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు ఆ రూమ్లోకి, మా అమ్మ పెట్టలేదు ఇంకా అనేసి. కూర్చోపో, ఇంకా పక్కన చేసేస్తా. ఇదిగోండి రాజాగాడు రొట్టి, రాజాగాడు చపాతి. ఇంక వచ్చాడు వాడు, అమ్మ చేస్తుందా లేదా చూడ్డానికి. రాజుగా చేస్తున్నాంట నేను, ఇదిగో చపాతి చేస్తున్నాను, వచ్చాను. ఇదిగో ఇక్కడ ఉంది, ఇట్రా, కనపడట్లే నీకు? ఇదిగో ఇదిగో చూడు, ఎక్కి చూస్తున్నావా? ఇదిగో ఇంకా రెడీ అవ్వలేదు అనుకున్నాడో ఏమో. ఇదిగోమ్మా, ఇదిగో ఇక్కడ ఉందిరా, కూర్చోపో, ఆ రూమ్లోకి వెళ్ళి కూర్చోపో, వస్తున్నా. రాజు వచ్చండి, చూసుకుని వెళ్తున్నాడు. చపాతి అయిపోయిందిలే, ఇంకా 1 మినిట్ చల్లారినాక పెట్టేస్తా నీకు. రాజాగారు చూడండి, రాజాగారు చూడండి చపాతీ చేయించుకున్నాడు కదా దగ్గరుండి. ఇదిగోండి తీసుకొచ్చాను, చల్లారి పెడుతున్నాను. రాజా కొంచెం చల్లారని అమ్మ, నాకు చేయి కాలుతుంది, ముక్కలు చేయాలి కదా నీకు. చూడండి కళ్ళు ఎలా పెట్టుకుని చూస్తున్నాడు, వాడికి మండిపోతుంది, మా అమ్మ ఏంటి మా అమ్మ ఇంత లేట్ చేసింది ఇవాళ అనేసి. ముక్కలు చేసి పెడతాను నాన్న, చేయి కాలుతుంది నాకు. రాజాకండి లేట్ చేశానని వెళ్ళిపోయి ఆసనాలు వేసుకుంటున్నాడండి. రా ఇదిగోండి దగ్గరుండి ముక్కలు చేపించుకుని మళ్ళీ అటు తిరిగి తినాలా ఇట్రా, నాకు అందవుగా నువ్వు, దా. అంతసేపు నవ్వులుతారా ఏంటి? ఇదేమన్నా చికెన్ బొయ్యికా లేకపోతే మటన్ బొయ్యికా? నవిలి నవిలి తినాలి కావాలండి, అరగదానేమో మనోడు. తిని నవిలే తినలే, హడావుడేమీ లేదు. లేట్ అయిపోయింది కదా ఇవాళ, ఆకలేసింది. ఒక్కొక్కసారి లేట్ అయినా కానీ తినడులే మనోడు. ఇవాళ మొత్తానికి ఏంటో. ఇక నువ్వు తినొచ్చుగా, తినిపించాలా నేను? ఇక నువ్వు తిను, ఇవాళ తింటాడు, ఆకలేసిందిగా. మళ్ళీ అటు పరిగెత్తావేరా చపాతీ ముక్క తీసుకుని. ఏదైనా బోన్ వేస్తాను చూడండి, బోన్ స్టిక్, ఇలా పరిగెత్తుకుంది వెళ్ళి పక్కకి వెళ్ళిపోయి తింటాడండి. ఇప్పుడు కూడా ఇక్కడికి వచ్చి తింటావేరా నాన్న, గోతం మీద పెట్టుకుని ఒక్కొక్క ముక్క. ఇదే స్టైలు.
మళ్ళీ అటు వెళ్తాడేమోనండి, మరి చూద్దాం. ఇది అయిపోయినాక మళ్ళీ వెళ్ళి ఇంకో, ఇదిగోండి మళ్ళీ వెళ్ళిపోయి ఇంకో ముక్క తీసుకుంటున్నాడు. ఇదే స్టైల్ రా నాయన, ఒక్కొక్క ముక్క తీసుకెళ్ళి మళ్ళీ గోతం దగ్గరికి పరిగెత్తాలా? ఇక్కడ తినేసేలే, వెరైటీగా తింటున్నావు అన్నీ. ఇక్కడే తిని తిన్నగా కూర్చుని. బాయ్ చెప్పేసి అందరికీ బాయ్ చెప్పే. చూశాడండి, ఒక లుక్ వేసాడు మిమ్మల్ని, కెమెరాకు ఒక లుక్ ఇచ్చాడు, మళ్ళీ పరిగెత్తుతున్నాడు. ఏంట్రా నాయనా ఏంట్రా తిండి, ఒక్కొక్క ముక్క తిన్నాం మళ్ళీ గోతం మీద పెట్టుకు తిన్నాం. ఎవరు చూసి ఏది ఇట్లా వింత వింత పనులు చేస్తున్నాడు మనోడు. ఆ ముక్క అయిపోగానే మళ్ళీ వెళ్దాం. మామూలుగా అయితే చికెన్ బొయ్యకలు ఏమైనా వేస్తాం కదండి, ఈ పనులు చేస్తూ ఉంటాడు అనమాట. ఒక పక్కకు వచ్చేసి మా చాటుగా అనమాట, ఎవరికి కనిపించకుండా ఇలా గోతాల మీద పెట్టుకుని తిని మళ్ళీ పరిగెత్తుతాడు. ఇదిగోండి. సరే మంచిదయ్యా, లాంగ్ అయిపోతుంది వీడియో. నీ పనులన్నీ తీస్తే గంటలు గంటలు పడతాయి మనకు వీడియోలే. అన్ని చేస్తావు విన్యాసాలు నువ్వు. ఇంకా పరిగెత్త మాకలు, ఇక్కడే తిను. బాయ్ అందరికీ, బాయ్.